కరెంటు వైర్లు తెగడానికి ఉన్నాయని చెప్పినా కూడా పట్టించుకోకపోతే ఎట్లా?
ఐదు సార్లు పోయినా, ఐదు సార్లు పోయినా, పోయి ఆ పెంటయ్యకు ఫోన్ చేసిన, ఆడ ఆఫీసులో కూడా ఫోన్ చేసిన. మనుషులు చచ్చిపోయినాక వస్తారా మరి, ఏం చేస్తారా నాయన?
ఆఫీస్కి పోతే ఎవరు వస్తలేరా?
ఎవ్వరు వస్తలేరు ఆఫీస్కి పోయినా. ఇప్పుడు
కంప్లైంట్ ఇస్తే ఎవరు స్పందిస్తలేరు.
స్పందిస్తలేరు.
ఇది రోడ్డు కింద ఉన్న వైరు, కరెంటు వైరు తెగి దగ్గర పడనీకే ఉంది. ఎవరు స్పందిస్తలేరు. కాలనీ, ఏ కాలనీ ఇది?
ధనలక్ష్మి కాలనీ.
ధనలక్ష్మి కాలనీ.
ఇది రోడ్డు, మెయిన్ రోడ్డు, 24 గంటలు నడుస్తాయి.
మహబూబ్నగర్ టౌన్ మెట్టుగడ్డ ప్రాంతంలోని ధనలక్ష్మి కాలనీ Ward No 9లో కరెంటు వైరు చాలా ప్రమాదకరంగా తయారయ్యింది. దీనికి అధికారులు జేఎల్ఎం ఏఈ గారు అండ్ డిఈ గారు, ఎవరైనా అధికారులు స్పందించి దీన్ని సరిచేయగలరని కాలనీ వాసుల విన్నపము. కింద రోడ్డు, టూ సైడ్స్ రోడ్డు ఉంటుంది. అధికారులు త్వరగా స్పందించి బాగు చేయగలరని విన్నపం.